సురవరం సుధాకర్ రెడ్డి గారు రాజకీయాల్లో నైతిక విలువలు నేర్పినటువంటి ఒక ఆదర్శమూర్తిగా మా అందరికి కూడా ఎప్పుడూ ఒక మార్గదర్శకుడుగా ఉన్నాడు. ఆనాడు మేము విద్యార్థి నేతలుగా మండల్ కమిషన్ సిఫారసుల ప్రకారం ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు కావాలని చెప్పి పోరాటం చేస్తున్నప్పుడు మాకు నైతికంగా మద్దతు పలికి ఆనాడు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి చట్టబద్ధంగా శాస్త్రీయబద్ధంగా కమిషన్ల ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి చట్టబద్ధత లేనటువంటి కమిషన్ల ద్వారా శాస్త్రీయమైనటువంటి లెక్కలు కనుక లేకపోతే రిజర్వేషన్లు నిలవవు. ఇప్పటికీ చాలా కాలంగా బీసీలకు అన్యాయం జరిగింది కాబట్టి నిబద్ధత కేంద్ర ప్రభుత్వం ముందుకు పోవాలని చెప్పి సూచన చేసి మాకు మనోధైర్యాన్ని ఇచ్చి ఆనాడు బీసీ ఉద్యమాలకు బాసటగా నిలిచినటువంటి గొప్ప వ్యక్తిగా మాకు ఎప్పుడు కూడా ఆదర్శప్రాయుడుగా సురవరం సుధాకర్ రెడ్డి గారు మాకు కనిపిస్తారు. కాబట్టి అలాంటి మహనీయుడు విలువలతో కూడి ఎనిమిది దశాబ్దాలుగా ఒకే పార్టీలో ఉండి నైతిక విలువలు, రాజనీతి, ఒక నియమబద్ధమైనటువంటి పద్ధతులను సమాజానికి ఆదర్శవంతంగా అందించినటువంటి మహానుభావుడుగా వారు చరిత్రలో చరిత్ర పుటలలో వారికి వారే ఒక చరిత్రను సృష్టించుకున్నారు. అలాంటి మహనీయుడికి మాకు ఎంతో అనుబంధం ఉన్నది. విద్యార్థి దశ నుండి అనేక ఉద్యమాల్లో, బీసీ ఉద్యమాల్లో మేము పాల్గొంటున్నప్పుడు పెద్ద ఆయనను కలిసి వారి సహకారం తీసుకొని వారి సూచనలు తీసుకొని ఎదిగినటువంటి ఒక గొప్ప అనుభూతి సుధాకర్ రెడ్డి గారితో మాకున్నది. అలాంటి పెద్ద ఆయన ఇవాళ ఒక పరిపూర్ణమైనటువంటి జీవితం గడిపి, ఆదర్శవంతమైనటువంటి జీవితం గడిపి విలువలను ఈ సమాజానికి అందించి వారు భౌతికంగా మన నుండి దూరమైన ఎప్పుడు కూడా మనకు ఆదర్శప్రాయమైనటువంటి నాయకుడిగా మనందరికీ ఉంటాడనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ, వారి మరణం తీరని లోటు, ఒక గొప్ప ధృవతార ఇవాళ నేల కొరిగింది. వారి ఆదర్శాలను పుణికిపుచ్చుకొని నైతిక విలువలు కలిగినటువంటి ఆదర్శాలతో మాలాంటి వాళ్ళం కూడా బతుకుతున్నాం కాబట్టి ఎప్పుడూ సుధాకర్ రెడ్డి గారు మాకు మార్గదర్శి. వారు ఇచ్చినటువంటి స్ఫూర్తితోనే మరింత జీవితాన్ని కూడా అదే ఉద్యమ బాటలో నడిపేటటువంటి ప్రయత్నం, నడిచేటటువంటి ప్రయత్నం చేస్తాం. వారికి వారి యొక్క మృతికి ప్రగాఢమైనటువంటి సానుభూతిని ప్రకటిస్తూ వారి మృతదేహాన్ని కూడా ఇవాళ ఆదర్శవంతంగా ఇవాళ ఇచ్చేటటువంటి విధానంగా వారు తీసుకున్నారు. కాబట్టి బతుకున్నంత కాలం ఆదర్శంగా జీవించారు, మరణించిన తర్వాత కూడా భారతీయ దేహాన్ని ఈ సమాజానికి ఉపయోగపడేటటువంటి గొప్ప నిర్ణయం తీసుకున్నటువంటి మహానుభావుడుగా వారు ఎప్పుడు కూడా ఆదర్శప్రాయుడే. వారికి నా యొక్క వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాను.